JLTV7 news కి స్వాగతం. రాష్ట్రంలో ఉన్న వేలాది మంది ఒగ్గు పూజారులు, ఒగ్గు కళాకారులు ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఆదుకోవాలని డాక్టరేట్ అవార్డు గ్రహీత ప్రముఖ ఒగ్గు పూజారి ఒగ్గు రవి కుర్మ విజ్ఞప్తి చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఒగ్గు పూజారులు, ఒగ్గు కళాకారుల్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని, కాంగ్రెస్ ప్రభుత్వంపై గంపెడు ఆశతో ఎంతో నమ్మకం ఉన్న కుర్మ సామాజిక వర్గానికి చెందిన తమ ఈ జాతిని ఆదుకుని సదుపాయాలు కల్పించాలని ఆయన కోరారు. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ తెలంగాణ కుర్మ రాజకీయ జాక్ నేతలు గురువారం రోజు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఒగ్గు రవి కుర్మ పాల్గొని మాట్లాడారు. అనేక విషయాలు వెల్లడించారు. సబ్బండ వర్గాల ఆశాజ్యోతి కుర్మ సామాజిక వర్గానికి చెందిన మా ఏకైక ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య కుర్మ ప్రభుత్వ విప్ గారికి మంత్రివర్గంలో స్థానం కల్పించాలని కూడా ఒగ్గు రవి ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రముఖ పుణ్యక్షేత్రాలైన శ్రీ కొమురవెల్లి మల్లికార్జున స్వామి, ఐనవోలు శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయాల్లో ఒగ్గు పూజారులకు సముచిత న్యాయం చేయాలని ఆయన తెలిపారు. ఇదిలా ఉండగా అనాదిగా వస్తున్న బండారు సాంప్రదాయం గౌరవించి శైవ క్షేత్రాల్లో కూడా ఒగ్గు పూజారుల్ని గౌరవించాలని పలు విషయాల్ని పేర్కొన్నారు. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఒగ్గు పూజారులు, ఒగ్గు కళాకారుల్ని ఆదుకుంటారని JLTV7 యాజమాన్యం ఆశిస్తోంది.
పాత్రికేయ ప్రతినిధులకు, వచ్చినటువంటి కుల బాంధవులందరికీ కూడా శిరస్సు వంచి రెండు చేతులు జోడించి శరణార్థులు తెలియజేసుకుంటూ, కురుమలు వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలో మూడవ అతిపెద్ద పాపులేషన్ గలటువంటి సాంప్రదాయం. మరి వాళ్ళు వృత్తిపరంగా గొర్రెలు కాసుకుంటూ ఒగ్గు కథలు చెప్పుకుంటూ జీవనం సాగించేటువంటి ఆధ్యాత్మికత ఎక్కువగా ఉన్నటువంటి బండారు సాంప్రదాయం గలటువంటి గొప్ప సంస్కృతి గల వాళ్ళు కుర్మ కులస్తులు. నిజంగా వాస్తవానికి ఇంత ముందుకు పెద్దలు చెప్పినట్టుగా కాంగ్రెస్ పార్టీని స్థాపితం చేసి గాంధీ భవన్ ఏర్పాటుకు కృషి చేసినటువంటి వ్యక్తులు కూడా కుర్మ సామాజిక వర్గం నుండే ఉండి, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నుకోబడి ఇన్ని రోజులైనప్పటికీ వాస్తవానికి ఇంత ముందుకు ప్రభుత్వం ఎవరికి కుర్మలలో సీట్లు ఇవ్వనటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇద్దరికి ఇవ్వడం జరిగింది. ఆ ఇద్దరిలో ఒకరు గెలవడం జరిగింది, ఆయన బీర్ల ఐలన్న. వాస్తవానికి చెప్పాలంటే ఆయన మనస్తత్వం గురించి చెప్పాలంటే ఒక నీటి చెలమ లాంటి వాడు, ఒక అక్షయ పాత్ర లాంటి వాడు. కాబట్టి ఆయన నిరంతరము ఎంత సేవ చేసినా కూడా ఇంకా ఎవరైనా వస్తే కూడా అందించేటువంటి సేవా గుణం ఒడవనటువంటి వాడు. కాబట్టి ఆయన రాజకీయ రంగంలోకి రాకముందు నుంచెల్లే సేవా దృక్పథంతో ఆలేరు నియోజకవర్గమే కాకుండా యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సబ్బండ వర్ణాలకు, కుర్మ కులంలో పుట్టినప్పటికీ సబ్బండ వర్ణాలకు, మరీ ప్రత్యేకించి బహుజన వర్గాలకు, దళిత వర్గాలకు, గిరిజన వర్గాలకు ఆర్థికంగా సామాజికంగా తోడ్పాటునిచ్చినటువంటి గొప్ప వ్యక్తి బీర్ల ఐలన్న గారు. అట్లాంటి వ్యక్తిని మనం ఈ ప్రభుత్వంలో మంత్రివర్గంలోకి తీసుకున్నట్లయితే ఆయన అకుంఠిత దీక్షతోటి, ఆయన పోరాట పటిమతోటి ఇంకా గొప్పగా ఆయన సేవా రంగంలో ముందుకు చేరుకుంటాడు. ఇంకొకటి ఏంటంటే బహుజన వర్గాలలో అత్యంత ప్రేమగల వ్యక్తి కాబట్టి అందరూ హక్కున చేర్చుకున్నటువంటి గొప్ప వ్యక్తికి మంత్రివర్గంలో చోటు కల్పించి రేవంత్ రెడ్డి గారు తమ ఉన్నతమైనటువంటి స్థాయిని గుర్తుంచుకుంటారని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా మరొక ముఖ్య విషయం, చాలా మంది కుర్మ కులంలో ఒగ్గు పూజారులు అనే వాళ్ళు ఉన్నారు. ఒగ్గు పూజారులను వాస్తవానికి ఇవాళ కొమురవెల్లి, ఐలవోను, ఓదెల, గట్టు, పెద్దపురం లాంటి ఇట్లాంటి మల్లన్న క్షేత్రాలలో ఒగ్గు కళాకారులకు జరుగుతున్నటువంటి అన్యాయాలు కావచ్చు, అక్రమాలు కావచ్చు, ఇవన్నీ కూడా గతంలో గత ప్రభుత్వంలోనే ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది. కానీ గత ప్రభుత్వం అది చెవు మీద పేను వారినట్టు కూడా వాళ్ళు దృష్టికి తీసుకోక వాళ్ళు విస్మరించిన సంగతి మేము మరొకసారి మీ అందరికి గుర్తు చేస్తూ, కాంగ్రెస్ ప్రభుత్వంలోనైనా ఒగ్గు పూజారులకు తగినటువంటి గుర్తింపు లభిస్తుందని చెప్పి మల్లన్న క్షేత్రాలలో బండారు సాంప్రదాయాన్ని కొనసాగించాలని. మరొక విషయం, ఆ గుళ్ళల్లో ఒగ్గు పూజారులకు మినహాయించి అగ్రవర్ణాలంటే మనకు బ్రాహ్మణులు కావచ్చు, ఇంకా కొంతమంది పూజారులను అందులో నియమించి ఒగ్గు పూజారులను అవమానపరిచే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఏ గుడి సాంప్రదాయం ఆ గుడికి కాపాడి మల్లన్న సాంప్రదాయాలను, బండారు సాంప్రదాయాలను కాపాడాలని విజ్ఞప్తి చేసుకుంటూ, ఒగ్గు పూజారులకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటూ, అత్యంత అమాయకత్వం గల కులాన్ని మీరు హక్కున చేర్చుకొని రాజకీయంగా సామాజికంగా కాపాడుకుంటే రేపు ఒక పాలిచ్చే ఆవులాగా మీకు చేదోడు వాదోడుగా ఉంటుందని చెప్పి గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.